ఓం నమః శివాయ. కార్తీక పురాణం ఇరవైవ అధ్యాయము. పురంజయుని వృత్తాంతము. వశిష్ఠుడు చెప్పిన కార్తీక మహత్యం విని సంతోషించి జనక మహారాజు ఇలా అన్నాడు. గురువర్య, కార్తీక మాస మహత్యమును ఎంత విన్నను ఇంకనూ వినవలయును అనే కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమునందు ఇంకనూ ఏవైనా విశేషములు కలవా అనే సందేహము కూడా కలుగుచున్నది. మరికొన్ని విశేషములు చెప్పి నన్ను కృతార్థుని చేయుము అని ప్రార్థించాడు. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యముల గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి మధ్య జరిగిన సంభాషణ ఒకటి కలదు. దానిని చెప్తాను విను అని ఆ కథ చెప్పసాగాడు. రాజా, పూర్వం ఒకనాడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని చూసి, ఓ మునీంద్ర, నీవు విష్ణువు అంశయందు పుట్టినవాడవు. కార్తీక మాస మహత్యము నీకు ఆమూలాగ్రము తెలియును కనుక దానిని నాకు వివరించవలసినది అని కోరాడు. అంతట అత్రి మహాముని మందహాసంతో, ఓ ఋషిపుంగవా, నీవు అడిగిన ప్రశ్న చాలా ఉత్తమమైనది. కార్తీక మాసముతో సమానమగు మాసము, వేదముతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద మరొకటి లేదు. అదేవిధంగా శ్రీమన్నారాయణుని కంటే వేరే దైవం లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసంలో నదిలో స్నానము చేసి శివకేశవుల ఆలయములో దీపారాధన చేసినను లేక దీపదానము చేసినను కలిగే ఫలితము ఎంతో గొప్పది. ఇందుకు ఒక కథ చెప్తాను విను. త్రేతాయుగమున పురంజయుడు అను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమున రాజధానిగా చేసుకుని రాజ్యపాలన చేయుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి న్యాయముగా రాజ్యపాలన చేస్తూ ప్రజలకు ఎట్టి ఆపదలు రాకుండా పాలిస్తూ ఉన్నాడు. కొంతకాలము తరువాత శత్రురాజులను జయించి సంపద బాగా సంపాదించాడు. సంపద బాగా పెరిగే వరకు ఆయనలో బాగా గర్వం పెరిగింది. ఆ విధంగా పురంజయుడు కన్నుమిన్ను కానక అవివేకి అయి సత్యం ధర్మం విడనాడాడు. పురంజయుడు రాజాధికార గర్వము చేతను దుష్టబుద్ధి గలవాడై దేవ బ్రాహ్మణ మాన్యములు ఆక్రమించి పరమ లోభి అయి చోరులను చేరతీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించి దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనములో సగం వాటా తీసుకుంటూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాడు. ఇలా కొంతకాలం జరిగినది. అతని పరిపాలన ప్రజలకు చాలా బాధ కలిగించింది. ఆ విషయం గ్రహించి అతని దౌష్ట్యములు నాలుగు దిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ, కొంకణ, కళింగ సామంతరాజులు తమలో తాము ఆలోచించుకొని కాంబోజ రాజును నాయకునిగా చేసుకొని పెద్ద సైన్యముతో రహస్య మార్గం వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నలువైపులా నగరమును దిగ్బంధనం చేసి యుద్ధము ప్రకటించారు.
అయోధ్య నగరమును ముట్టడించిన విషయము చారుల వలన తెలుసుకొని పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై భయపడక శాస్త్ర సమన్వితమైన రథమును ఎక్కి సైన్యాధిపతులను పురికొల్పి యుద్ధభేరి మ్రోగించి సింహనాదము చేస్తూ శత్రు సైన్యములపై దూకాడు. ఇది స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి వింశాధ్యాయము 20వ రోజు పారాయణము పూర్తి అయినది.